శ్వేత యాదవ్ వచ్చింది ఏం చేయడానికి ఎవరు వచ్చింది ఇంకా మీడియా ఇప్పుడు మేము ఏంది మేము కాంగ్రెస్ పార్టీకి లాయల్ ఉండడం తప్ప మేము రేవంత్ రెడ్డికి లాయల్ ఉండడం తప్ప

మా మీద మా మా ఇంటి మా ఆడోళ్ళ మీద పడ్డానికి ఇప్పుడు ఆమె ఎందుకు వచ్చింది చెప్పండి చెప్పట్లేదు కదా ఇంతకు ముందు వచ్చి మా మా ఓఎస్డిని నిన్న టర్మినేట్ చేశారు అండి టర్మినేట్ చేశారు చేసినందుకు దాన్ని అడ్మినిస్ట్రేషన్ గ్రౌండ్స్ లో అన్నారు మాకు వాడికి వెళ్ళే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేదు ఆయన ఇక్కడ ఉన్నాడు అని చెప్పి వచ్చారు ఆయన మా దగ్గర ఉన్నాడు సరే ఉన్నాడు ఉన్నాక వాడు తీసుకెళ్తాను ఒక వారంటైన్ లేకున్నా ఆయన మస్తిలో వచ్చాడు పోలీసు నేను ఎట్లా పంపిస్తాను వాడిని పంపిలేం కదా నిన్న అడిగాను టాస్క్ ఫోర్స్ ఏని మీరు వారిని తీసుకొని రండి నేను పంపిస్తాను ఇప్పుడు జూబ్లీ మాకు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది మినిస్టర్ గారు తీసుకెళ్లిపోయారు ఇప్పుడు వాళ్ళు ఎందుకు వచ్చి చెప్పమని చెప్పండి వాళ్ళు చెప్పాలండి ఆరోపణ అనేది వాళ్ళు చెప్పాలి వాడు రాజకీయాలలో లేడు ఎక్కడన్నా పోస్ట్ ఉందా అని అడగండి వానికి ఒక విజిటింగ్ కార్డ్ లేదు వానికి ఒక లెటర్ హెడ్ లేదు వాటి సంతకం ఒక పేపర్ మీద ఉండదు ఏ పేషీకి పోయినా కూడా ఏ పేషీలో పేపర్ మీద సుమంత్ అనే సంతకం ఉండదు సో అయినా కూడా టర్మినేట్ చేసినా కూడా మేము మాట్లాడలేదు ఈ ఇదంతా తీసుకొచ్చి వాట్ ఆర్ డూయింగ్ వాట్ ఆర్ ది ట్రై టార్గెట్ చేస్తున్నారు కదండి రాహుల్ గాంధీ అరుస్తుంటే ఇది రెడ్లందరూ కలిసి మనం తొక్కుతున్నారు కదా ఇప్పుడు ఎక్స్ట్రా చేసిండు అని మాకు ఇప్పుడు మాకు వచ్చిన సమాచారం ప్రకారం ఏంటి అంటే సుమంత్ గారి మీద అభియోగం ఏంటి అంటే పుట్టిద్దాం సుమంత్ గారి మీద అభియోగం ఏంటి అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు హుజూర్ నగర్ కాన్స్టిట్యున్సీలో డెక్ సిమెంట్స్ అనేది ఉన్నది డెక్కన్ సిమెంట్స్ లో ఉన్న ఆయనని మా సుమంత్ ఓఎస్డి అతను పిస్తాల్ పెట్టి ఎక్స్ట్రాషన్ చేసిండు అని చెప్తున్నారు ఓకే పిస్తళ్ళు ఎక్కడ ఉన్నాయండి ఇప్పుడు నాకు అర్థంగా ఇదంతా ఇక్కడికి తీసుకొస్తారు అని అంటే మా నాన్నని ఏం చేయడానికి తీసుకొస్తారండి మా నాన్న రిఫార్మ్ నక్సలైట్ మా నాన్న రిఫార్మ్ నక్సలైట్ కాబట్టి ఎటు చేసి ఏదన్నా ఇవన్నీ కుట్రలు అన్నీ మా నాన్న పేరు మీద ఇప్పుడు అంతను ఒక నాలుగు దెబ్బలేసి ఏ పోలీసు వాళ్ళని చిన్నప్పటి నుంచి చూస్తాను సార్ నేను ఓకే పోలీసు వాళ్ళు ఏం చేస్తారు ఓ ప్లేన్ పేపర్ మీద సంతకం పెట్టించుకుంటారు అలా రాయాలనుకుని రాసుకుంటారు లాకప్లో ఇస్తారు మా అమ్మని కూడా వేసిండ్రు మమ్మల్ని కూడా వేసిండ్రు నేను పోయిన లాకప్లకి మా నాన్న పోయిండ్రు లాకప్లకి ఇప్పుడు మా నా భయం ఏంటంటే మా నాన్నకి సెక్యూరిటీ లేదు ఇప్పుడు ఈ ఎక్స్ట్రాషన్ అని వాని పేరు మీద పెట్టి దీంట్లో మా నాన్న పేరు చేర్చి మా నాన్నని తీసుకొచ్చి ఆర్మ్స్ యాక్ట్ పెట్టాలనేది వాళ్ళ ఉద్దేశం అనేది నేను అనుకుంటాను దాంట్లో దాంట్లో కూడా ఫర్ యర్ సైన్ ఇన్ఫర్మేషన్ మాకు వేమ నరేందర్ రెడ్డి గారు చెప్పిన ప్రకారం ఏంటి అంటే ఉత్తమ్ రెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇచ్చారు ఇచ్చారని చెప్పారు మేము ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో మాట్లాడితే నేను అసలు ఇవ్వనే ఇవ్వలేదు ఒక కంప్లైంట్ కూడా రాయలేదు నా కంప్లైంట్ తో సంబంధం లేదని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పారు మీరు ఇప్పుడు ఇక్కడ నుంచి పోయి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఇంటికి పోయి మీరు క్లారిఫై చేసుకోండి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో క్లారిఫై చేసుకోండి ఏమన్నా కంప్లైంట్ ఇచ్చారా అని ఎందుకంటే మాకైతే క్లారిఫై అయింది ఆబ్వియస్లీ భీన నారాయణ రెడ్డి గారు ఉంటారు కడియం శ్రీహరి గారు ఉంటారు మన మా మాకు వరంగల్ అందరూ అదే అంటే సిఎం ఇన్వాల్మెంట్ సీఎమ్మెంట్ కంపల్సరీ ఉంటుందండి సిఎం ఇన్వాల్వ్మెంట్ లేకపోతే ఇదంతా ఎందుకు జరుగుతుంది అదే సిఎం ఇన్వాల్వ్మెంట్ ఉంది కదా ఎందుకు ఒక వైల్స్ మీద ఇంత కక్ష కట్టాల్సి అవసరమైంది ఒక బీసీ లేడీ మీద కక్ష కట్టాల్సి సంవత్సరమైంది ఒక క్రౌడ్ కుల్లర్ అండి మై ఫాదర్ సీజ్ మా నా మా నాన్న ఫస్ట్ ఎంఎల్సి యునానిమస్ ఇన్ ద హోల్ కంట్రీ అండి కొండ ముళ్ళి టిఆర్ఎస్ నుంచి నించున్నప్పుడు కాంగ్రెస్ తోడ గాని బీజేపీ తోడ గాని నామినేషన్ ఏ లేదండి దట్ ఈస్ మై ఫాదర్ దే ఆర్ స్ట్రాంగ్ లీడర్స్ అండి పరంగళ్ళ ఇలా ఐదు నియోజకవర్గాలని ప్రభావితం చేసే కార్యకర్తలం మనం కనే ఒక మంత్రికి ఒక మంత్రి పైనే ఇట్లా రాష్ట్ర ప్రభుత్వం అదే అదే ప్రభుత్వం చేసేటలంకోవాలి అది దుర్భిక్ష అనాలా ఏమరాలలా కూడా అర్థం కావట్లేదు నాకు ఇది చాలా దారుణమైన ఒక కక్ష పూరితమైన చర్య అది బీసీ లేడీ అండి పద్మశాలి లేడీ మున్నూరు టార్గెట్ కొండ మురళి కొన్న మురళికి ఎందుకు ప్రొటెక్షన్ ఇవ్వాలి ప్రొటెక్షన్ తీసేస్తున్నారు బందోబస్తు తీసేస్తున్నారు మొన్న బందోబస్తు ఎందుకు తీసేస్తున్నారు కార్యకర్త ముఖ్య కార్యకర్త ఉన్న నవీన్ దాస్ అనే ఆయన ఎవరైతే ఉన్నారో ఆయనకి తీసేసినారు కొండల రెడ్డి తిరుపతి రెడ్డి వీళ్ళకి ఎందుకు ఎందుకు అండి గవర్నమెంట్ నేను అడుగుతా రేవంత్ రెడ్డి అన్నదమ్ములకి ఎందుకు గన్మెన్లు ఎందుకు మాకు ఒకవేళ మా ముఖ్య అనుచరుడు ఆయన ఉన్నాయి ఆయనకి థ్రెట్ ఉంది ఆయనకి తీసేసిండ్రు అడిగితే మరి తిరుపతి రెడ్డికి కొండల రెడ్డికి ఏమున్నాయండి శ్రీనివాస్ రెడ్డి రేవంత్ రెడ్డి చేస్తున్నారు ఓకే బీసీ మంత్రులను తొక్కాలని చూస్తున్నారు ఇది కరెక్ట్ కాదండి తెలుగుదేశం మేము మేము తెలుగుదేశంలో కొట్లాడినాము టీఆర్ఎస్ లా కొట్లాడినాము అన్నిట్లా కొట్లాము కానీ ఇట్లా సొంత సొంత పార్టీలునే మాకు ఇట్లాంటివి జరుగుతాయని మాత్రం మేము ఎప్పుడు అనుకోలేదండి చాలా దురదృష్టకరం అండ్ దీంట్లో నేను మాత్రం ముఖ్యంగా చెప్తున్నా యాజ్ అ డాటర్గా మా నాన్న దాంట్లో దీంట్లో మా నాన్నని కానీ మా అమ్మని కానీ మా ఇప్పుడు సుమంత్ అనే అతన్ని కానీ అతన్ని మా ఫ్యామిలీ మెంబరు వాడు వానికి కానీ ఏమైనా హాని జరిగితే మాత్రం తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది గవర్నమెంట్ దీంట్లో పొంగులెట్టి హస్తం ఉన్నది దీంట్లో రేవంత్ రెడ్డి హస్తం ఉన్నది వేము నరేందర్ రెడ్డి హస్తం ఉన్నది వాళ్ళు ముగ్గురు వాద్యులైతారు వాళ్ళు ముగ్గురు బాధ్యత బాధ్యులు మాట్లాడుతారండి మినిస్టర్ గారు కదా ముఖ్యమంత్రి మిగతా మంత్రులకి ఉత్యం కుమార్ రెడ్డికి ఫోన్ చేస్తారు సార్ ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఫోన్ చేస్తే మాకేమని ఇచ్చారు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇచ్చారు కంప్లైంట్ చెప్పారు ఉత్తమ్ కుమార్ రెడ్డి కంప్లైంట్ ఇచ్చారు ఎవరిని ఒక టూ మినిట్స్ రగన్నతో మాట్లాడాను రగన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇచ్చిండు కంప్లైంట్ ఏమని ఎక్స్ట్రాషన్ చేసి ఇచ్చిండు పుస్తాలు పెట్టి ఎక్స్ట్రాషన్ చేసిండు అని కంప్లైంట్ ఇచ్చిన అని చెప్పిండు రాగన్న ఓకే సో మేము ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోన్ చేసినాం ఉత్తమ్ కుమార్ రెడ్డి అంకుల్ ఒకటే మాట చెప్పిండు నేను ఎటువంటి కంప్లైంట్ ఇవ్వలేదు అని చెప్పిండు మీరు ఇక్కడ నుంచి ఉత్తమ్ కుమార్ రెడ్డి అంకుల్ వాళ్ళ ఇంటికి బోండి పోయి అడగండి ఆయనని ఇప్పుడు డెక్కన్ సిమెంట్స్ కి సంబంధించిన డెక్కన్ సిమెంట్స్ కి సంబంధించిన ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ డెక్కన్ సిమెంట్స్ అనే సంస్థలో ఇప్పుడు

ఏంటిది మ్యాటర్ అని అడిగిండు డెక్కన్ సిమెంట్స్ గురించి అడిగితే రోహిన్ రెడ్డి ఆఫీస్లో సుమంత్ను ను రోహిణ్ రెడ్డి కలిసి కూర్చొని మాట్లాడి డెక్కన్ సిమెంట్స్ వాళ్ళతో మాట్లాడిండ్రు దాన్ని బెదిరించుర్రు సరే అంటే ఎక్స్ట్రాక్షన్ అంటే పిస్తల్ పెడితే దాంట్లో రోహిత్ రెడ్డి రెడ్డి ఉండాలి అప్పుడు సీఎం రేవంత్ రెడ్డి కూడా ఉండాలి రెడ్డి దగ్గరికి సుమంత్ పిలిస్తే వెళ్ళిండాలి ఇద్దరు కలిసి చేసారు రోహిణ్రెడ్డి సుమంత్ ని పిలిచిండు సీఎం రోహిత్ రెడ్డికి చెప్పిండు రెడ్డి సుమంత్ ని పిలిచిండు సుమంత్ ను రెడ్డి కలిసి రోహిణ్రెడ్డి ఆఫీస్ లో మాట్లాడిండు ఇది సీఎం నుంచి వచ్చిన ఆదేశం ప్రకారం రెడ్డి చేసిండు అయితే ఇప్పుడు ఏముంటదండి ఏం జరుగుతుంది అని అడుగుంటారు అంతే కదా దేని గురించి అనేది తెలియాలి కదా ఇప్పుడు ఎక్స్ట్రాక్షన్ చేసి అంటున్నారు కదా పిస్తలు అంటున్నారు కదా రెడ్డి అయితే ఉన్నాడు కదా మరి రెడ్డి సాక్షన్ చెప్పాలి ఇప్పుడు మరి ఇప్పుడు పెట్టినట్టే కదా ఆఫీస్ లో అండి ఎక్కడంటే పక్కన ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి మరి ఇప్పుడు పిస్తలు సీఎం ఇచ్చిండా పిస్తలు అంతే సిఎం ఇచ్చిండు నమ్మనాలి ఇప్పుడు సుమంత్ ఎక్కడ కూర్చుంటే రోహిణ్ రెడ్డి అక్కడ కూర్చోవాలి సుమంత్ ఎక్కడ పోతే రెడ్డి అక్కడ పోవాలి సుమంత్ ఎక్కడ అరెస్ట్ అయితే రోహిణ్రెడ్డి అక్కడ అరెస్ట్ కావాలి ఎవరు చేసినా కూడా రోహిణ్ రెడ్డి సీఎం ఇద్దరు అరెస్ట్ కావాలండి ఇప్పుడు సుమంత్ దగ్గర తుపాకీ పిస్టల్ ఉంది అని అంటే అని అంటారే మరి అదే అదే చెప్తున్నా కదండి అందుకనే మా నాన్నకి ఎటువంటి ఏమన్నా జరిగితే మాత్రం నేను ఒప్పుకునేది లేదు ఎందుకంటే రోహిణ్ రెడ్డి సీఎం ఆఫీస్ నుంచి డైరెక్ట్గా వచ్చి ఆయన ఆఫీస్ లో కూర్చోండి సుబంధం తెలుసుకున్నాడు మరి సీఎం ఇచ్చినట్టున్నాడు పిస్సల్ సీఎంఏ ఇచ్చి ఉంటాడు కదా ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చింది అని అంటే పిస్సల్ సీఎంఏ ఇచ్చి ఉంటాడు కదా మన మా నాన్న పేరు తీసిందనుకోండి హీఈ రిఫార్మ్డ్ నక్సలైట్ అండి మై ఫాదర్ ఈజ్ ఏ రిఫార్మ్ నక్సలైట్ లెఫ్ట్ ఐడియాలజీ ఉన్నాడు సో దాన్ని బేస్ చేసుకొని అంతకు ముందు కేసెస్ ఉన్నాయి దే ఆర్ ఆల్ ఎక్సిక్యూటెడ్ అన్నీ అయిపోయినాయి ఈ కేసెస్ మళ్ళీ ఈ ఇట్లా కక్ష చేద్దామని ట్రై చేస్తున్నట్టున్నారు ఎట్లా కొండమూర్లు దొక్కాలి వరంగల్ కొండమూర్లు నడవద్దు కొండ బయటికి వస్తే జనాలు వస్తారు ఇవన్నీ బీసీ లీడర్లను దొక్కాలే అని చూస్తున్నారు ఆ ఇద్దరు బీసీ లీడర్లను దొక్కుతూ ఏమొస్తాం మాకు వేమ నరేందర్ రెడ్డి ఆల్రెడీ అంతకు ముందు వరంగల్ ఈస్ట్ లో నించున్నారండి వరంగల్ ఈస్ట్ మీద కన్నేసిండు ఆయన ఎటు చేసి కొండా సురేఖని బయటికి పంపిస్తే వరంగల్ ఈస్ట్ ఆయన సొంతం అని చూస్తున్నాడు అది వరంగల్ ఈస్ట్ లో అంతకు ముందు ఆయన నించున్నాడు ఆయన కంటెస్ట్ చేసిండు ఆయన ఓకే సో ఇప్పుడు ఆ వరంగల్ ట్రై చేస్తున్నాడు లేకపోతే ఏంది డ్రామా అంతేంది ఇప్పుడు ఇప్పుడు ఏది ఎటుపోయిందండి ఇప్పుడు ఉందా అడగండి ప్లీజ్ వాళ్ళు అడగండి ఇప్పుడు నన్ను ఇక్కడే ఇక్కడ వాళ్ళని కూడా అడగండి ఎందుకొచ్చిండి మేము చెప్పడం జరిగిందండి బట్ ఇట్లా ఇంతవరకు అయితే చెప్పలేదు జస్ట్ ద ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇచ్చారు ఇట్లా ఇట్లా అని చెప్పారు అని చెప్పాము ఐజి ఐజీ గారికి కాల్ చేసి చెప్పారు నరేందర్ రెడ్డి ఏమన్నారు మంత్రి చెప్తే మేము తీసుకోవాలి కదా అని అన్నారు కానీ ఒక మంత్రి ఇంటి మీద దాడి చేయటం అనేది అయితే నేను ఎక్కడ చూడలేదు ఒక మంత్రి ఇంటి మీద దాడి చేసి ఇంతమంది పోలీసు వాళ్ళని తీసుకొని వచ్చి తీసుకుపోవటం అనేది ఏందనేది నాకు తెలుస్తలేదు కానీ నేను నేను క్లియర్ కట్ గా నేను ప్లీజ్ మీ మీడియా అందరికి ఒకటే చెప్తున్నా దీంట్లో కొండ మురళిని కొండ సురేఖని డిమెరిట్ చేయడానికి ట్రై చేస్తున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నా మా నాన్న వాళ్ళని మా అమ్మ వాళ్ళు చాలా కష్టపడి నలభై ఏళ్ళ నుంచి రాజకీయాలలో ఉన్నారు వాళ్ళు వాళ్ళు ఎంత తొక్కాలనుకుంటే వాళ్ళు అంత పైకి ఎదుగుతారు అనవసరంగా పెట్టుకుంటున్నారు ఇదంతా సీఎం వేం నరేందర్ రెడ్డి అండ్ టొంగ్ పొంగలెట్టి వేస్తున్నారు నేను క్లియర్గా చెప్తున్నాను అండి సీఎం ఇప్పుడు నాకు ఎక్స్ట్రాషన్ కేసులో వారి దగ్గర పిస్తల్ దొరికింది అని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇచ్చిన లెటర్ కంప్లైంట్ మాకు కావాలి మాకు కావాలి మేము చూడాలి అది ఒకవేళ ఇచ్చిండ్రు అని అనుకో అప్పుడు రోహిత్ రెడ్డి కూడా పార్ట్నరే కదా రోహిత్ రెడ్డి కూడా అక్కడనే ఉన్నాడు రోహిత్ రెడ్డి పోలే రెడ్డి అంతకు ముందు ఉన్నాడు సీఎం ఆఫీస్ ఉన్నాడు టేక్ మొత్తం అందరి డేటాలు దిద్దాం ఫోన్లు నలుగురి అయితే ఒక దగ్గర దొరుకుతాయి కదా సుమంత్ సుమంతది ఈయన ఎవరు రోహిత్ రెడ్డిది ప్లస్ అది సిమెంట్స్ ఉంది ఒక దగ్గరనే దొరుకుతుంది అంతకు ముందు రోహిణ్ రెడ్డి ఎక్కడ ఉన్నాడో దొరుకుతుంది ఇప్పుడు కొండా సూర్యక మీద కోపం ఉంటే ఆమె మంత్రి పదవి నుంచి తీసేయొచ్చు ఆమె ఇబ్బంది పెట్టచ్చు కానీ సుమంత్ ఎందుకు వాళ్ళు కార్నర్ చేస్తారు ఇదే అండి నేను అదే చెప్తున్నా ఎటు చేసి ఎక్స్ట్రాషన్ కేసు కింద తీసుకొచ్చి మా నాన్నని ఆర్మ్స్ యాక్ట్ లో ఇరికిద్దామని చూస్తున్నారు అనేది నా అభియోగం నేను అనుకుంటున్నా మేబీ బికాస్ నేను చిన్నప్పటి నుంచి కేసులు చూసి పెరిగిన దాన్ని నాకు కేసులు ఎట్లా పెడతారో నాకు తెలుసు మంత్రి గారు ఏమైనా రెస్పాండ్ అవుతారా లేదండి ఇప్పుడు మాత్రం లేదు ఇప్పుడు ఇప్పుడైతే లేరా ఇప్పుడు వారు బయటకు వెళ్ళారు నాకు ఎవరైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి రాశారు అని చెప్తున్నారో ఏది పిస్తలు పెట్టి రాశారు అని చెప్తున్నారో నాకు ఆ పేపర్ కావాలి నీట్ ఈ పేపర్ ఆయన ఈ పేపర్ అండ్ ఈ డ్రామా అంతేంది ఈ ఈ వాళ్ళు ఎందుకు వచ్చిండ్రు ఈ పోలీస్ వాళ్ళు ఎందుకు వచ్చిండ్రు మా ఇంటికి మీదకి ఎందుకు వచ్చినారనే నాకు కావాలి నచ్చు